నా పేరు జ్ఞానేశ్వర్. అందుకే నా పేరు గణేష్ అని వస్తుంది కాబట్టి నా పేరు మీద గణేష్ అని పెట్టేశాను. గణేష్ ఖాదీ బండార్. నేను గణేష్ భక్తుని, ఆయన పేరు పెట్టి గణేష్ ఖాదీ అంటారు నన్ను మొత్తం ఎక్కడ పోయినా. ఫస్ట్ లగడియాపులో భాగ్యనగర్ ఖాదీ బండార్లో జాబ్ చేశానండి. అందులో నాకు నూట యాభై రూపాయలు జీతం. ఆ నుండి పదిహేను సంవత్సరాల నుండి చేశాను అక్కడ. పదిహేను సంవత్సరాలకి నాకు మూడు వేల ఐదు వందలు వచ్చిందండి. నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ కాగానే నేను ఇక జీతం చాలట్లే అని చెప్పి ఇక షాప్ పెట్టాలని ఆలోచించ వచ్చింది నాకు. మ్యారేజ్ కాగానే నేను ఇక షాప్ చూసుకొని పెట్టేశాను. కొద్దిగా మా పొదుపు ఉందని, కొద్దిగా అప్పు ఉందండి. అది వన్ ఇయర్లో తెరిపించేసానండి. అది వన్ ఇయర్ అయిపోయింది. ఈరోజు బాగానే ఉందండి, పరువు ఉంది, బాగానే ఉందండి. వస్త్రాలు షూటింగ్ షర్టింగ్ దొరుకుతాయి. కాటన్ వేసుకుంటే ఏంటంటే మన హెల్త్ ఇష్యూకి చాలా బాగుంటుంది. ఏ రోగం రాదు అది వేసుకుంటే. బట్ కాటన్ వేరే వేసుకుంటే మీకు హెల్త్ ఇష్యూస్ వస్తాయి, చెమట వస్తుంది, లోపల సెట్ వస్తుంది. ఈ కాటన్ వేసుకుంటే మీకు చెమట రాదు, ఆరోగ్యంగా ఉంటారు మనుషులు. Silk shirting, khadi shirting, suiting, lungis, towels, dhotis, పట్టు దోతులు, కాటన్ శారీసు, కాటన్ కుర్తాలు, ఇక్కత్ కుర్తాసు, పోచంపల్లి కుర్తాలు, కలర్ దోతులు, కలర్ లుంగీలు, వైట్ టవల్స్, షాల్స్, పట్టు వస్త్రాలు, చెద్దర్లు, ఖాదీ చెద్దరు దొరుకుతాయి, ఖాదీ బెడ్షీట్లు దొరుకుతాయి, మ్యారేజ్ క్యాప్స్ గిట్ట దొరుకుతాయి అన్నమాట. మొత్తం మా దగ్గర వంద వెరైటీలు ఉంటాయి అన్నమాట. అన్ని రకాలుగా వంద వెరైటీ ఉంటాయి.